రెడ్డి రాయచోటి వైసీపీ పార్టీ ప్రధాన కార్యదర్శి మాట్లాడుతూ గతంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అప్పులు చేసిందని చెప్పిన చంద్రబాబు ఆయన హయాంలో ఎన్ని అప్పులు చేశాడో ఆధారాలతో నిరూపిస్తే మాపై ఎదురుదాడులు చేస్తున్నాడు. ఈ ఒక్క సంవత్సరంలోనే ఒక లక్ష యాభై వేల కోట్లు చంద్రబాబు అప్పులు చేశారు. జగన్మోహన్ రెడ్డి తన ఐదు సంవత్సరాల కాలంలో మూడు లక్షల నలభై నాలుగు వేల కోట్లు అప్పులు చేసి పేద ప్రజలకు సంక్షేమాన్ని అందించడం జరిగింది. ఒక్క సంక్షేమాన్ని కూడా అమలు చేయకుండా లక్ష యాభై వేల కోట్లు అప్పు చేసి ఏం చేద్దామని చూస్తే భయమేస్తోందని మాట్లాడటానికి చంద్రబాబుకు సిగ్గుండాలన్నారు. అన్ని పరిస్థితులు తెలిసి కూడా ఎంతమంది పిల్లలుంటే అంతమందికి పదిహేను వేలు, పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి మహిళకు పద్దెనిమిది వేలు, విద్యార్థులకు నిరుద్యోగ భృతి మూడు వేలు, రైతులకు ఇరవై వేలు అని మోసం చేశాడన్నారు. జగన్మోహన్ రెడ్డి ఒక్క సంవత్సర కాలంలోనే తొంభై తొమ్మిది శాతం హామీలను అమలు చేశాడన్నారు. మహిళలకు రుణమాఫీ, చేయూత, ఈబీసీ నేస్తం, కాపు నేస్తం, నాలుగు కుంతలు విద్యార్థులకు ఫీజు చెప్పుకుంటూ పోతే చాలా హామీలను జగన్ అమలు చేశాడన్నారు. చంద్రబాబు ఒక కొత్త పెన్షన్ ఇవ్వలేదు. ఉన్న అరవై రెండు లక్షల పెన్షన్లలో ఏడు లక్షల పెన్షన్లకు కోత వేశాడు. సంవత్సర కాలంలో రైతులకు, మహిళలకు, విద్యార్థులకు, యువతకు, అన్ని వర్గాల వారిని ఏ ఒక్క సంక్షేమం ఇవ్వకుండా వెన్నుపోటు పొడిచాడు. చంద్రబాబు చరిత్ర వెన్నుపోటు చరిత్ర. నాడు సొంత మామను వెన్నుపోటు పొడిచాడు, నేడు రాష్ట్ర ప్రజలకు వెన్నుపోటు పొడిచాడని అన్నారు.
అధికారం కోల్పోయి ఒక సంవత్సరమే అయినా కూడా ఒక్క వెహికల్ పెట్టకపోయినా, ఒక్క ఏ వ్యక్తికి కూడా పది ఇరవై మందికి మించి ఫోన్లు చేయకపోయినా స్వచ్ఛందంగా ఇంత వేల మంది తరలి వచ్చినందుకు నిజంగా కార్యకర్తలకు నా జన్మ జన్మల రుణపడి ఉంటాను. గత ఐదు సంవత్సరాల పాలనలో పూర్తి స్థాయిలో ప్రజలకు మేలు చేయాలా, నియోజకవర్గాన్ని అభివృద్ధి చెందించాలా అని చెప్పి ఎంతో వెనుకబడినటువంటి ప్రాంతం ఈరోజు ఈ ప్రాంతానికి కేవలం ఎంఆర్ఓ ఆఫీస్కు పరిమితమైనటువంటి ప్రాంతాన్ని ఈరోజు డిస్ట్రిక్ట్ కలెక్టరేట్ ఇక్కడ ఏర్పాటు చేయడానికి గత జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో సాధ్యపడింది. ఒక ఎస్పీ ఆఫీస్ అయితేనేమి, జిల్లా కేంద్రం అయిన తర్వాత అనేక రంగాలలో అభివృద్ధి కార్యక్రమాలు అయితేనేమి, పేదవారికి పట్టాలు ఇవ్వడంలో అయితేనేమి, సాచురేషన్ పద్ధతిలో పథకాలు ఇవ్వడం అయితేనేమి, జగన్మోహన్ రెడ్డి గారు కులాలు మతాలు చూడకండి, పార్టీలు కూడా చూడకండి అన్నాడు ఆయన. ఇదే ఈరోజు చంద్రబాబు నాయుడు గారు వైసీపీ వాళ్ళను ఏ పథకాలు అందజేయకండి, వాళ్ళని దూరం పెట్టండి అని మాట్లాడినటువంటి ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఆయన మాట్లాడినటువంటి మాటలు చాలా దారుణమైనటువంటి మాటలు. అవి తీవ్రంగా ఖండిస్తున్నాం. ప్రజాస్వామ్య పద్ధతిలో పాలన జరగట్లేదు. ఇచ్చిన హామీలు నెరవేర్చకుండా ఒక పక్కన బాలికల అత్యాచారాలు జరుగుతున్నాయి, మహిళల అత్యాచారాలు.